ఇంటలెక్చువల్ ఫోరం కన్వీనరు chiranjeevulu గారి, రిటైర్డ్ ఐఏఎస్ ఆఫీసర్ chiranjeevulu గారి పిలుపు మేరకు ఈ నెల దేశ రాజధాని ఢిల్లీలో జరిగేటువంటి బీసీ ధర్నా అండ్ బీసీ జాతీయ సదస్సుకు మీరందరూ కదిలి రావాలని ఈరోజు మరి పోస్టర్ని రిలీజ్ చేయడం జరుగుతుంది. సో దేశంలో మన కేంద్ర ప్రభుత్వం పైన బీసీ మొత్తం కుల జనగణన జరిపించాలని, బీసీల వాటా ఎంతనో మేమెంతనో మాకు అంత కావాలని మేము దేశవ్యాప్తంగా మేము ధర్నా చేయడానికైనా మరి మీటింగ్లు చేయడానికైనా ప్రతి విషయంలో కూడా మేము పాల్గొంటామని అందరూ కూడా మన అందరం కూడా పార్టిసిపేట్ చేసేసి మరి సభను విజయవంతం చేయాలని మీ అందరికీ కూడా నేను సభాముఖంగా కోరుకుంటున్నాను.
ఎంతమంది వెళ్తున్నారు ఢిల్లీకి?
దాదాపు అందరం ఇంటలే ఆల్ గ్రూప్స్ దాదాపు ఒక వెయ్యి పదిహేను వందల మంది మేము ఇంటలెక్చువల్స్ వెళ్తున్నాము.
అక్కడ ఎవరెవరిని కలిసే అవకాశాలు ఉన్నాయి?
మరి కేంద్ర ప్రభుత్వంలో ముఖ్యంగా భారతీయ జనతా పార్టీ మరి మోడీ గారిని కూడా బీసీ మినిస్టర్స్ని, ఆల్ ఎంపీస్ని మేము అది అట్లే వివిధ రాష్ట్రాల్లో ఉన్న బీసీ ముఖ్యమంత్రులని కలిసి మా ప్రా ప్రాబ్లమ్స్ని మేము ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాం.
ప్రధానమైనటువంటి ఏ డిమాండ్ మీద మీరు ఢిల్లీ వెళ్తున్నారు?
మెయిన్ ఏంటంటే జాతి కులగణన కులగణన చేస్తూ బీసీల మేము ఎంతనో మాకంత వాటర్ రావాలి, మాకు విద్యాపరంగా మరి రాజకీయ పరంగా ఎంప్లాయ్మెంట్ పరంగా కూడా మాకు జరుగుతున్న అన్యాయాన్ని మేము ఇక్కడి నుంచి మేము సహించేది లేదని దేశవ్యాప్తంగా ఆందోళనకు ఆందోళన చేయడానికి కూడా మేము ముందున్నాము.